అంటే ఇప్పుడు ఈ యాక్టింగ్ చూసిన తర్వాత పర్టికులర్గా మీకు అనిపించిందా ఏ టైప్ ఆఫ్ మూవీస్ తనకి ఇంకా బాగుంటాయి, ఎలాంటి స్టోరీస్ మనం సెలెక్ట్ చేయొచ్చు అని ఒక ఆలోచన ఏమైనా వచ్చిందా?
He should do each and every kind of subject అండి.
ఓకే.
Not only ఇది మాత్రమే అని కాదు, he has to do variations.
Okay.
చేయగలిగితేనే నటుడు.
Yes.
And I'm sure he can do it. ఎందుకంటే యూఎస్కి వెళ్ళిన తర్వాత లీ స్ట్రాస్బర్గ్ ఇన్స్టిట్యూట్లో ఎప్పుడైతే ఇక్కడ నేర్చుకున్నాడు, వాడి థాట్ ప్రాసెస్ కూడా నేను డిఫరెంట్ కైండ్ ఆఫ్ జానర్ చేస్తాను అని మొదలుపెట్టాడు. నేనంటాను అలా కాదురా, కొన్ని మామూలుగా ఉండేవి చేయాలి, అంటే జనాలకు అర్థమయ్యేవి చేసి ఆ తర్వాత నువ్వు కొంచెం డిఫరెంట్ కైండ్ జానర్స్ ఉన్నా చేయొచ్చు, కొంచెం మరీ అవేగా వెళ్ళిపోకూడదు అని నేను చెప్తూ ఉంటాను. So he's definitely capable of doing every kind of genre.
So ఈ మూవీ చూసిన తర్వాత మీకు వచ్చిన అభిప్రాయం అది. అంటే మూవీ చూస్తున్నప్పుడు ఒక సిచ్యువేషన్ ఉంది, అంటే ఒక బోల్డ్గా బైక్ డ్రైవ్ చేస్తూ వెళ్తూ ఉండడం అనేది ఆ సీన్ ఏదైతే ఉందో తను ఈ సీన్ చేయగలడు, చేస్తాడు అన్న నమ్మకం మీకు ఉండిందా అప్పుడు?
నాకు మొదటి నుంచి ఉందండి.
అంతే.
ఎందుకంటే ఇప్పుడు కాదు వాడు యాక్ట్ చేసింది, చిన్నప్పుడు యాక్ట్ చేశాడు, తర్వాత నిర్మలా కాన్వెంట్ చేశాడు, ఆ తర్వాత వెబ్ సిరీస్ ఒకటి చేశాడు. సో అవన్నీ చూడలేదు నేను. కాకపోతే ఇది ఈ ట్రైనింగ్ కొంచెం ఫార్మల్ ట్రైనింగ్ కొంచెం జరిగింది కదా, సో జరిగిన తర్వాత న్యాచురల్గా పర్ఫామ్ చేయగలుగుతాడు అని ఒక ఇంప్రెషన్ వస్తుంది కదా. అంటే ఏ రేంజ్ వరకు చేస్తాడు ఏంటి అని తెలియదు. మధ్య మధ్యలో వచ్చి అడిగాడు, ఏది ఎలా ఎలా ఉంటే బెటర్ నాన్న, ఏంటి ఎమోషన్ ఎలా పండించాలి ఏంటని, చిన్న చిన్న టిప్స్ అంతే.
Okay.
So he did it
అంతే. ఎస్. మరి ఎక్స్ప్రెసివ్ అయినా సరే ఎక్కువ రోషన్ అంటే లైక్ ఆ స్టేజ్ మీద మాట్లాడే విధానం కానీ అదంతా చూస్తే ఆశ్చర్యపోయాం. అంటే ఎంతైనా అమ్మ మాట్లాడుతూ ఉంది కదా వచ్చేసింది అనుకున్నాం. మీ ఆలోచన ఎలా ఉండేది?
డెఫినెట్గా నేను కూడా షాక్ అయ్యాను, వీడేంటి ఇలా మాట్లాడేస్తున్నాడు. నేను కూడా మామూలుగా స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు కొంచెం తడబడి ఎక్కడో చోట ఫంబుల్ అయ్యి
అక్కడ అమ్మది వచ్చింది అయ్యి ఉంటుంది.
అంటే మొత్తానికి డెఫినెట్గా చాలా బాగా మాట్లాడాడు.
ఎస్. అంటే మామూలుగా పేరెంట్స్ ఆశీర్వాదం అనేది ఇంపార్టెంట్ ఏదైనా ఒకటి కొత్తగా స్టార్ట్ చేస్తున్నప్పుడు. తను మూవీ స్టార్ట్ చేసే ముందు మీ దగ్గర, సుమ గారి దగ్గర ఎలాంటి అంటే విషెస్, బ్లెస్సింగ్స్ తీసుకున్నారు?
మా విషెస్ ఎప్పుడూ ఉంటాయి కదండి, ప్రత్యేకంగా అంటూ ఏమీ అక్కర్లేదు, ఎప్పుడూ ఉంటుంది.
<laughs>
ఇప్పుడు 24 గంటలు అదే ఆలోచించాం. ఇప్పుడు ఈ దాదాపుగా ఒక 15 రోజుల నుంచి మరీను we are all totally stuck with Roshan. Cinema గురించి ఏంటి, పబ్లిసిటీ ఏంటి, అక్కడ ఏంటి, ఆ థియేటర్ దగ్గర పోస్టర్ ఏంటి, ఇవే దీంట్లో ఉన్నాం. సో యా, దొరకడం అతనికి మంచి ప్లాట్ఫామ్ దొరికింది. He has established, జనాలకి ఈరోజు తెలుసు, ఇంకా తెలియాల్సిన వాళ్ళకి చాలామందికి ఉంది. సో బహుశా నెక్స్ట్ సినిమాతో ఇంకా బాగా చొచ్చుకుపోతాడు జనంలోకి.
యాక్చువల్గా తన ఫస్ట్ డెబ్యూ కాబట్టి ఏదన్నా ఒక స్పెషల్ క్యారెక్టర్లో కానీ ఒక గెస్ట్ రోల్లో కానీ మీరు కానీ సుమ గారు కానీ కనిపిస్తారేమో అని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఆడియన్స్కి. మీరు ఎందుకు అందులో చేయలేకపోయారు?
అంటే ఒకటి, ఒకవేళ మేము చేస్తే మా షాడో, మీ ఓవర్ షాడో అయిపోతాడేమో అని ఫీలింగ్.
ఓకే.
అలా ఉండకూడదు. He has to look unique
తనకంటూ తను. ఓకే.
అనుకొని we have not అందులో ఇన్వాల్వ్ కాలేదు.
ఓకే.
లేకపోతే ఏదో ఒక వేషం వేయొచ్చు.
ఎస్, సెకండ్ మూవీలో ఏదన్నా. <laughs>
ఆహా, అది కూడా నాకు తగ్గట్టు రావాలి.
ఎస్.
అన్నీ.
అటు మీరు వర్స్టైల్ యాక్టర్ చెప్పుకో అనే అవసరం లేదంటే ఏ పాత్ర ఇచ్చినా అలవోకగా చేయగలరు మీరు. అంటే ఈ పాత్రకి రాజీవ్ గారే సూట్ అయ్యారేమో అనేంతగా నటిస్తూ ఉంటారు. సో ఎన్నో ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మీకుంది. సో ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ని జోడించి ఏదన్నా రోషన్కి ఈ సందర్భంగా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
ఒకటి కష్టపడాలి, మళ్ళీ రెండోది కష్టపడాలి, మూడోది కష్టపడాలి.
<laughs>
ఎందుకంటే ప్రతి ఎక్స్పీరియన్స్ మళ్ళీ కొత్తే. ఈరోజు ఈ సినిమా అయిపోయింది, అది అయిపోయిన తర్వాత మళ్ళీ రేపు పొద్దున ఇంకో సినిమా వచ్చిందంటే మళ్ళీ అది కొత్త ఎక్స్పీరియన్సే. మళ్ళీ మొదటి నుంచి నేర్చుకోవడం లాంటిదే.
ఓకే.
ఎవ్రీడే మళ్ళీ మీరు నేర్చుకునే దీంట్లోనే ఉంటారు. ప్రతిరోజు కొత్త ఎక్స్పీరియన్స్లు, కొత్త కొత్త ఎక్కడో చోటు నుంచి నేర్చుకునేవి ఉంటాయి.
అంటే ఒక యాక్టర్కి ఇది రీబర్త్ లాగా ఇవన్నీ.
ఎప్పుడు నిరంతరం. ఈరోజు నేర్చేసుకున్నాను కాబట్టి నాకు ఇంతటితో అయిపోయింది, ఇంకా నేర్చుకోనక్కర్లేదు అనుకునే ఛాన్స్ ఉండదు. ప్రతి యాక్టర్కి he has to learn each and every day, he will be learning. కాబట్టి ముందు ముందు నుంచి చెప్తుంది ఒకటే, కష్టపడాలి, నేర్చుకోవాలి, నేర్చుకున్నది ప్రాక్టీస్ చేసుకొని మళ్ళీ నువ్వు వాటెవర్ కెమెరా ముందుకి రిప్రొడ్యూస్ చేయగలగాలి. ఇవన్నీ చేయాలి అని కాన్స్టెంట్గా అదే చెప్తుంటాం.
అదే చెప్తూ ఉంటారు. మామూలుగా సినీ ఇండస్ట్రీలో మీకు తెలిసిన విషయమే, అంటే ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్గా కానీ ఏదే విధంగా అయినా సరే మనకి పాజిటివ్గా ఎంత మంచి వ్యూస్ అంటే న్యూస్ వస్తూ ఉంటుందో, కొన్ని అంటే నెగిటివ్గా వస్తూ ఉంటాయి, చాలా డిస్టర్బెన్సెస్ ఉంటాయి. అంటే ఫ్యామిలీ పరంగా కానీ, అంటే జరగనివి కూడా జరిగినట్టుగా చూపిస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి మీ ఆన్సర్ ఏంటి సార్?
ఏం లేదు, పాపం వాళ్ళకి తెలియదు కదండి. ఎట్లా ఉంటుందంటే, what I have learned ఈ ఓవర్ the years, కొంచెం మొదట్లో బాధ అనిపించేది. తర్వాత తర్వాత ఆలోచించగా ఏమైందంటే, వాళ్ళకి తెలియకుండా అకారణంగా వాళ్ళకు కొంత కోపాలు వచ్చేస్తాయి. అకారణంగా వాళ్ళు ద్వేషం పెంచుకుంటారు పక్కన వాళ్ళని. అదేంటో వాళ్ళకి తెలియదు పాపం. ఆలోచించుకోవడానికి వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏదో అనేయాలి, ఒక దీంట్లో ఒక హీరోని మెచ్చుకుంటే ఇంకో హీరోని తిట్టాలి, ఇవి మాత్రమే తెలుసు జనాలకి, అంతకు మించి తెలియదు. కాబట్టి వాళ్ళు ఏంటంటే ఆ దీంట్లో న్యాచురల్గా కమెంట్ చేస్తారు, ఇంకోటి ఏదో ఒకటి అంటారు. ఇప్పుడు బాగా చేసిన తర్వాత ఏమంటారు, అరే ఇంప్రెషన్ మార్చుకుంటారు. సో పోగా పోగా వాళ్ళే
అంటే వాళ్ళకు ఒక half an hour content, 10 minutes ఆనందం అయితే మీది లైఫ్ కదా.
కరెక్టే. మీకు అది ఏమవుతుందంటే రాను రాను వాళ్ళే మార్చుకుంటారు. ఇప్పుడు పాపం వాళ్ళని కూడా అనడానికి ఏం లేదు, పాపం తెలియక. తెలిస్తే వాళ్ళు ఇన్ డెప్త్ తెలిస్తే వాళ్ళు కామెంట్ చేయరు, వాళ్ళు కూడా బాగా మెచ్చుకుంటారు. అదే అంటున్నా, అది తెలుసుకోవడానికి టైం పడుతుంది.
ఓకే.
తెలుసుకున్న రోజున ఈ కామెంట్స్ రావు.
అంతే, అంటే ఇంత పాజిటివ్గా కూడా తీసుకుంటారా అనేది మీలో ఇప్పుడు నేను చూస్తున్నాను.
అంటే నేను తీసుకునేవాడిని కాదు, నా గురించి రాస్తే నాకు అస్సలు ప్రాబ్లం లేదు.
ఫ్యామిలీని ఇంక్లూడ్ చేయడం.
నా గురించి రాస్తా, ఎందుకంటే చాలా చూసేసాం. వస్తాయి అవే కామెంట్లు వస్తాయి, మళ్ళీ వస్తాయి, ఇంకింకేవో వస్తాయి. కొత్తగా వచ్చిన వాళ్ళకి, అంటే వాళ్ళకి ఏమీ తెలియని వాళ్ళకి, they will take it deep into their mind.
Yes, డిప్రెషన్కి వెళ్తారు.
డిప్రెషన్లోకి వెళ్తారు, చాలా షాకులు అయిపోతారు. ఏంటి ఏంటి ఫేస్ చేయలేక ఫేస్ చేస్తారు, కానీ వాళ్ళని బయటికి తీసుకురావడానికి, అందులోంచి బయటికి తీసుకురావడానికి చాలా టైం పడుతుంది.
ఫేస్ చేయలేరు. లాంగ్ టైం, అవును.
So it will all create lots of, అంటే వాళ్ళ బ్రెయిన్ మీద ఒక నెగిటివ్ ఇంప్రెషన్ క్రియేట్ చేస్తుంది. అందులోంచి బయటికి తీసుకురావాలంటే చాలా కష్టం. వాళ్ళకి అంతే, వాళ్ళకి తెలియదు, వాళ్ళకి తెలియక అలా కామెంట్ చేస్తుంటారు. It is all process, వచ్చేస్తారులేండి.
Yes.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.